ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన పండుగ medaramjathara. ఈ జాతరకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలివస్తుంటారు. అందుకనుగుణంగానే ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేస్తుంటుంది. ఈ ఏడాది నేరరహితంగా నిర్వహించాలని భావిస్తున్నట్లు mulugu జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ డాక్టర్ శబరీష్ మీడియాకు తెలిపారు. ఇరవై సెక్టార్లలో నాలుగు కిలోమీటర్ల మేర జాతర నిర్వహించనున్నట్లు, ట్రాఫిక్ సజావుగా ఉండేలా ప్రత్యేక ట్రాఫిక్ వింగ్ని నియమించారు. జాతరలో మొదటిసారిగా పోలీస్ సిబ్బంది ఎల్ఎన్టీ నుంచి కొత్త సాంకేతికతను ఉపయోగించుకుంటారు. ఇది సమస్యల నుంచి మేడారంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ను హెచ్చరిస్తుంది. అధికారులు స్పందించడానికి, ఏవైనా సమస్యలు ఉంటే పరిష్కరించేందుకు వీలు కల్పిస్తుంది. అంతేకాదు, ఐదు వందల సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. జిల్లా ఎస్పీ మీడియాతో మరిన్ని విషయాలు వెల్లడిస్తూ క్రైమ్ స్టేషన్ నుంచి ఐదు వందల మందికి పైగా పోలీసులకు వివిధ విధులు కేటాయించినట్లు తెలిపారు. ఈ అధికారులు బృందాలుగా ఏర్పడి నేరాల హాట్స్పాట్లను గుర్తిస్తారు. సురక్షితమైన ఊరేగింపును నిర్ధారించడానికి అవసరమైన చర్యలు తీసుకుంటారు. రద్దీని కంట్రోల్ చేయడానికి, భక్తుల కదలికలను గమనించడానికి ఎల్ఈడీ స్క్రీన్లను ఏర్పాటు చేశారు. దేవతల రాక సందర్భంగా ఎలాంటి తొక్కిసలాట జరగకుండా క్యూలైన్లను ఏర్పాటు చేశారు. muluguలోని గట్టమ్మ దేవాలయం, మేడారం మధ్య పన్నెండు ట్రాఫిక్ సహాయ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు వీఐపీలు, వీవీఐపీలు పూజలు చేయడానికి సందర్శిస్తారు. ఇద్దరు డీఐజీలు, ఇరవై మంది ఎస్పీలు, నలభై నుంచి యాభై మంది ఏఎస్పీలు, నూట యాభై మంది డీఎస్పీలు, నాలుగు వందల మంది సర్కిల్ ఇన్స్పెక్టర్లు, తొమ్మిది మంది స్పెషల్ ఇన్స్పెక్టర్లు, వెయ్యి మంది సబ్ ఇన్స్పెక్టర్లు సహా పద్నాలుగు వేల మంది పోలీసులు రాత్రింబవళ్లు పనిచేస్తున్నారని జిల్లా ఎస్పీ తెలియజేశారు.